జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ముప్పై ఏడవ డివిజన్ మంగమూరు డొంక అర్బన్ హెల్త్ సెంటర్లో నిర్వహించారు. కార్యక్రమానికి డిపిఎంఓ శ్రీవాణి హాజరయ్యారు. ప్రజలకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని డిపిఎంఓ కోరారు. మొన్నటి వరకు ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు నేడు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షలకు పెంచిందని అన్నారు. ప్రధానంగా ప్రజలలో అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో ఉండాలని ప్రభుత్వ లక్ష్యమని కోరారు. కార్పొరేటర్ పెద్దిరెడ్డి నియంత కుమారి మాట్లాడుతూ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ప్రతి ఒక్క డివిజన్లో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి డాక్టర్లు మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal health officer Manohar Reddy, doctor Himabindu, Anurag Srujana, Peddireddy Bhaskar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్మాన్ భారత్ కదమ్మా. వాళ్ళ.
ఇక్కడ వచ్చేసినటువంటి డాక్టర్స్ అయితేనే, స్పెషలిస్టులు అయితేనే, మాకు ఈ హాస్పిటల్ దీనికి సంబంధించినటువంటి డిఎంహెచ్ఓలకి, ఇక్కడికి వచ్చేసినటువంటి అధికారులకి, వీళ్ళందరికీ స్వాగతం అండి. లాస్ట్ త్రీ మంత్స్ క్రితం మనం ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం జరుపుకున్నాము. ఆ రోజు six hundred to eight hundred O Ps అయితే మనకు వచ్చినాయి. ఈ జాస్ దాని కిందనేమో వన్ టెన్ మెంబర్స్కి సెలెక్ట్ అయ్యారు. Nine ninety nine to hundred మెంబర్స్కి ఏమో మనం కళ్ళు చూసి స్పెట్స్ ఇవ్వటం జరిగింది అక్కడ స్పాట్లోనే. ఆ రోజు కార్యక్రమం చాలా బాగా మనకైతే మంగమూరు డొంక శివప్రసాద్ కాలనీ పరిధిలోని యూపీహెచ్సిలో బా బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈరోజు మళ్ళీ సెకండ్ ఫేజ్ అనేది స్టార్ట్ అయ్యింది. లాస్ట్ టైం రెక్టిఫై అయిన ఈ కొన్ని జనాలకి తెలియకుండా వాళ్ళు మామూలుగా చూయించుకుందామని వచ్చినప్పుడు ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అయితేనేమి, షుగర్స్ అయితేనేమి, బీపీస్ అయితేనేమి.
ఈ జగనన్న ఆరోగ్య సురక్ష camp two point O version వచ్చేసి క్యాంప్ స్టార్ట్ అయింది. ఈ క్యాంప్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మెయిన్గా మనకు ఆరోగ్యశ్రీ దాని గురించి ఎక్కువ విస్తృతంగా కూడా అవేర్నెస్ తీసుకురమ్మన్నారు. మన వాలంటీర్లు, ఏఎన్ఎంలు ప్రతి ఇంటికి కూడా వెళ్ళినప్పుడు ఆరోగ్యశ్రీ యాప్ కూడా ఆ ఇంట్లో ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయో ఒక్క ఫ్యామిలీ అయినా కూడా ఆరోగ్యశ్రీ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు గురించి కూడా వాళ్ళకి ఏమేమి బెనిఫిట్స్ వస్తాయనేది గతంలో అయితే మనకు ఐదు లక్షలే, ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ కార్డు పైన బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మూడు వేల సర్జరీ ప్రొసీజర్స్ కానీ అన్ని ప్రొసీజర్స్ అన్నీ కూడా దాంట్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేశారు. అలాగే మనకి పిఎంజేవై కార్డ్స్ కూడా ప్రధానమంత్రి జన ఆరోగ్య కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అదేంటంటే మన ఇండియాలో ఎక్కడైనా కూడా ఏ స్టేట్కి వెళ్ళినా కూడా ఫైవ్ ల్యాక్స్ వరకు బెనిఫిట్స్ మనం పొందొచ్చు. కాబట్టి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే వాళ్ళకి ఎంతో ఉపయోగం ఉంటుంది. అలాగే ఏదైనా కానీ ఆ పేషెంట్కి.
ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. ఇక్కడికి ఎక్కువ డయాబెటిక్, హైపర్ టెన్షన్ పేషెంట్స్ ఎక్కువ మంది వస్తారు. దీంతో పాటు కార్డియాక్, సివిఏ పేషెంట్స్ వస్తూ ఉంటారు. సో అందరూ ఇక్కడ వచ్చే సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. జాస్ టూ ప్రోగ్రామ్.